గోదావరిలో వరదలు వచ్చే సూచనలు ఉన్నందున అధికారులు ముందస్తు చర్యలను చేపట్టబోతున్నారు. నర్సాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ అయితే పంటిరేవు పొన్నపల్లి వద్ద వశిష్ఠ గోదావరి ఏటిగట్టును ఎమ్మెల్యే పరిశీలించారు. గోదావరి వరద ప్రభావంపై అధికారులను ప్రశ్నించారు. ఇటీవల జరిగిన ఏటిగట్టు పనులను పరిశీలించారు ఆయన. ఎంత పెద్ద వరద వచ్చినా కూడా ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులు వేటకు వెళ్లకుండా ఉండాలని అన్నారు.
రోజున నరసాపురంలో ఏదైతే గోదావరి ఉందో మనం చూస్తున్న గత రెండు రోజుల నుంచి కూడా ఈ వర్షపాతం వల్ల మరి గోదావరి ఉధృతం అవుతు అవడం కూడా మనం చూస్తున్నాం. మరి భద్రాచలంలో కూడా ఈ రోజున ఏడు గంటలకి మరి మొదటి ప్రమాదక సూచన తెలియజే హెచ్చరిక ఇవ్వడం జరిగింది గవర్నమెంట్ నుంచి. అదేవిధంగా నర్సాపురం ప్ర ప్రాంత ప్రజలు కూడా మరి ఈరోజు పది లక్షల క్యూసెక్ వాటర్ ఇక్కడికి బయటకు వెళ్తుంది కాబట్టి ఎక్కడా కూడా ఇబ్బంది ఇబ్బంది పడే పరిస్థితి లేదు. అదేవిధంగా మరి కమిషనర్ గారు కానీ, మరి కన్జర్వేటివ్ ఏఈ గారు కానీ, డిపార్ట్మెంట్ అందరూ కూడా, మరి పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా దగ్గరుండి ఏ ఇబ్బంది లేకుండా మరి ప్రజలకు ఎప్పటికప్పుడు ఇక్కడ పర్య పర్యవేక్షణ చేస్తున్నారు. మరి ప్రజలు కూడా ఒకటే చెప్తున్నాం మేము, రాబోయే రెండు రోజుల్లో కూడా కొద్దిగా పెరిగే అవకాశం ఉంది కాబట్టి మీరు అందరూ కూడా తగిన జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి ఏంటంటే ఒకవేళ ఎక్కువ మనకు వస్తే కనుక మీరందరూ కూడా ఏదైతే డిపార్ట్మెంట్ వారి సూచన మేరకు మీరందరూ కూడా దాన్ని ముందుకెళ్తారని చెప్పి ఈ సందర్భంగా.